ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి, ఆ చీర బాగుంది అనిపిస్తుంది నాకు. ఒకటి కొందాం ఊరికే.
Sir, రండి
నమస్కారం. ఇదే కదమ్మా మనం చూసింది, ఫస్ట్ చూసింది ఇదే. ఈ కుర్రాడా? ఇది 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 అనుకుంటా, వీడే కదా
సార్. Yes
నువ్వు చూపించింది.
ఇదా సార్?
ఈ డిజైన్ సేమ్. దీంట్లో బెటర్ వెరైటీ ఏముంది?
సార్, మేడంకి ఉప్పాడ తీసుకోవాలి sir.
Uppada బెటరా?
Uppada is better variety. This is little crude, sir. Ma'am will not be able to adjust.
Madam likes Ponduru khaddar.
Uppada
Ponduru Uppada?
Ponduru బాగా లైక్ చేస్తుంది.
పొందూరు కూడా అంత ఇది ఉండవు కదా.
Khaddar, she likes the khaddar.
అంటే ఊరమ్మ.
Ponduru khaddar అని శ్రీకాకుళం.
ఇది బెటరా అది బెటరా?
Anything is okay sir.
Texture is better this one, sir. అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
బాగుంది సార్.
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి సార్.
కలర్స్, మంచి కలర్స్, మంచి ఎల్లో తీస్తావా?
రెండు పల్లి పళ్ళు వాళ్ళు ఇస్తారు, మన వాళ్ళు ఉన్నారు, రెండు ఇస్తారు.
పర్లేదండి, ఏమో ఎవరో ఒకళ్ళు.
ఇది బాగానే ఉంది సార్.
కలర్
ఇంకా కొంచెం కొంచెం జామ్ దిని, కొంచెం జామ్
బాగుంది,
ఏదమ్మా
దిని
ఇది బాగుంది.
ఇది?
తొందరగా. ఇంకా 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 ఓపెన్ చేయి. అది కాదు, ఇంకా కొంచెం, ఇంకా ఇంకా
అది లాభం లేదమ్మా. మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
ఆ పర్పుల్ చూపించు.
No, madam won't like this.
Colour preference చెప్తారా సార్? కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా sir? It's easier to colour preference చెప్తారా సార్?
అది చూస్తున్నాం, మనకేది బాగుందని చూస్తున్నా. ఈ క్యాచీకి
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది జామదాని. ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా
పళ్ళు కాదు, బాడీ.
కొంచెం. ఇది ఎట్లుంది ఇది?
అది
మాకు కూడా రావట్లేదు, ఎవరికి లేవు.
బెటర్ సైజ్.
అది
ఓపెన్ చేయి, బాడీ చూపించు.
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్లో
It's better than that.
ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయమని ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటుంది. దీన్ని ఫోటో కూడా వేపిస్తాం. దీంట్లో ఏది బాగుంది చూడండి, డిజైన్ సింపుల్ గా ఉంది.
ఫేవరెట్ కలర్ పింక్ అండి.
ఇది కాదు, ఇది వద్దు.
నేను అవుతుంది
ఇంకా లైట్
చూడండి సార్, కలర్ అతను డబల్ టోన్ వస్తుంది సార్.
లేటెస్ట్ అండి.
చూడండి,
జరీ లేకుండా చూడండి, జరీ.
లేటెస్ట్ జరీ లేకుండా
చిన్న జరీ, చిన్న జరీ, పెద్దది లేకుండా చిన్న.
కంపల్సరీ జరీ వస్తుంది.
జరీ కంపల్సరీ అంటున్నాడు.
చాక్లెట్ with sky blue sir, simple plain border.
ఇది ఈ సిల్వర్ జరీ చూపించు, అది బెటర్.
ఇట్లానా చిన్న బార్డర్, సింపుల్ లైట్.
ఇంత నాకు చూడంగానే
అంత మెరుపు మేడం కట్టు.
బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి, ఎక్కువ కలర్ గా ఉంది, బ్రైటెస్ట్ కలర్స్.
సిల్వర్ జరీ చూపించమ్మా.
అంత అరాల
అదే టెంపుల్ సింపుల్గా టెంపుల్ బార్డర్ వస్తుంది సార్, చిన్న ప్లెయిన్
అది గళ్ళంతా
Lux green to green, Lux green green sir.
చూడడానికి దూరంగానే చూస్తే బాగానే ఉంది, కానీ ఆ గళ్ళు అంతా
మీకు నచ్చడం చాలా కష్టం అది.
నేను కొంచెం పర్ఫెక్షన్ చూస్తాను కదా.
నాకు NTR trust emblem.
You want to see this one, sir? If you ఇందాక చూపించారు. If you like this, we can take this.
Yeah, this is also fine.
ఇది బాగుంది. ఎవరిది, ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు
ఇట్రా. ఏ డబ్బులు ఇవా ఒకసారి.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి డిజైన్ కూడా చూపిస్తాను
ఓకే, ప్యాక్ చేయి ఇది. Okay, good. ఇది ఎవరిది, ఏ షాప్ ఇది?
సార్. ఇక్కడ sir, Dharmavaram sir. This one Madhavaram, Kadapa
మాధవరమా?
sir.
Madhavaram.
Thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు సార్, it's very decent sir.
లేదు సార్, వెయిట్ less ఉంటుంది సార్.
Heavy కదా
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
Sir, అంటే పెద్ద పెద్ద చెప్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లాంటి పెద్ద పెద్ద బాటలు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్. సో
ఆ తర్వాత
అంటే ఉంది, కానీ ఇది హెవీ అనిపించదని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
weight కూడా.
light only. లేదు సార్, లేదు sir, light weight silks వస్తాయి సార్.
లైట్ వెయిట్. బట్ట నలిగిపోతుంది సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce.
ఇది Sir మన స్కిల్ వీవర్ మీ దగ్గర తయారు చేసి మన వాళ్ళ దగ్గర 60 సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తున్నాం సార్.
And send it to Chennai and sell it as Kanchi saree, sir.
వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
వెయిట్ ఉందా సారీ? వెయిట్
వెయిట్ లెస్ మా, వెయిట్ చాలా బాగుంది.
Silk.
ఎంత వెయిట్?
ఇది 450 గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
450 గ్రామ్స్.
అంతే సార్. సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను.
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్కి పని కల్పించలేకపోతున్నాం సార్. ఆయన మీరు దృష్టిలో పెట్టుకుని పని కల్పించారు మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్.
ఏంటి కారణం ఏంటి?
మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్. ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టీ కాదు, జిఎస్టీ తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు 8,000 అంటే 400 రూపాయలు చీర తగ్గిపోతే అవి చేస్తాం సార్.
అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. 4 రోజులు తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఇప్పుడు మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది నాకు బేరం అడుగుతారు సార్.
నేను అనౌన్స్ చేస్తాను.
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్.
నేను జిఎస్టీ తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
సార్ ఏం సార్ sir sir
okay, pack చేసి పంపించు, ప్యాక్ చేసి.
pack చీర ప్యాక్ చేసాను.
thank sir, thank you.
మా సొంత సొసైటీ మగ్గం మీద నేసిందండి. ముసుగుపల్లి చేనేత సహకార సంఘం, బాపట్ల జిల్లా, అనగాని సత్యప్రసాద్ గారి నియోజకవర్గం.
ఓకే మా, గుడ్.
దీని పేరేమంటారు మీరు?
హనీకుమ్ టవల్స్ అండి.
Honeycomb towels. This is also in demand sir.
అరే కోమ్ టవల్స్.
చాలా తక్కువ మంది చేస్తున్నారు.
ఓకే మా, గుడ్.
తమకి
పర్లే పర్లే, అడు. Thank you అమ్మా, thank you అమ్మా.
అండ్ ఆ డిజైన్
నమస్కారం,
వాళ్ళ ప్రిన్సిపల్.
నమస్కారం, నమస్కారం సంవత్సరం.
National Handlooms Day, భారతీయ చేనేత దినోత్సవానికి విచ్చేసిన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు, గౌరవనీయులైన విజయవాడ ఈస్ట్ ఎమ్మెల్యే శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారు, గౌరవనీయులైన గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు, గౌరవనీయులైన విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు, గౌరవనీయులైన విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా గారు, గౌరవనీయులైన పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు మరియు రాజకీయ ప్రముఖులు, మీడియా మిత్రులు, కార్యకర్తలు, చేనేత కార్మికులు, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ డిపార్ట్మెంట్ వారి తరపున స్వాగతం, సుస్వాగతం.
వేశారే, వేశారు, అక్కడ వేశారే, అక్కడ వేశారు.
విశిష్టమైన మన భారతీయ సంస్కృతికి ప్రతీకలు మన చేనేత వస్త్రాలు. అపురూపమైన నైపుణ్యంతో, సృజనాత్మకతతో చేనేత పారిశ్రామికులు అహర్నిశలు కష్టపడి తయారు చేసే ఇంద్రధనస్సులే మన చేనేత వస్త్రములు. తరతరాల మన భారతీయ సంస్కృతికి, మన వారసత్వ ప్రత్యక్ష నిదర్శనాలు ఈ చేనేత సోయాగాలు.